మహాదేవునికి మహిమ కలుగును గాక. మన రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక ప్రత్యేకమైన హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను బహుగా వర్ధిల్లింప చేయునుగాక. ఆమేన్. దేవుడు ఈ వాగ్దానం ప్రతిరోజు కూడా ఈ కృపా వాగ్దానం అనే కార్యక్రమం ద్వారా దేవుని సన్నిధిలో మనం ఉదయకాలమే లేచి ఈ వాగ్దానాన్ని మనం విని మనం పనులు ప్రారంభించుకోవడానికి దేవుడు కృప చూపుతున్నాడు కదా. మీలో ఎంతమంది కృపా వాగ్దానాన్ని ఆసక్తిగా చూస్తున్నారు? మీరు మీ కుటుంబాలు దీన్ని పొందుకోవడమే కాదు, అనేక కుటుంబాలకు కూడా ఈ వాగ్దానాన్ని పరిచయం చేసి అనేక మంది దేవుని సన్నిధిలో వాగ్దానం ద్వారా బలపడినట్లుగా మీ వంతులో మీరు బాధ్యత వహించవలసిందిగా మరొకసారి ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నాను. దేవుడు ఈ దినాన్ని మనకిస్తున్నటువంటి వాగ్దానాన్ని ధ్యానించుకుందామా? నిర్గమకాండం ఏడవ అధ్యాయము మూడవ వచనం. నా సూచక క్రియలను నా మహత్కార్యములను విస్తరింపచేసేదను. దేవునికి మహిమ కలుగును గాక. ఆ దినముల్లో ఐగుప్తు దేశంలో ఇశ్రాయేలు ప్రజలు బానిసత్వంలో ఉన్నప్పుడు మోషేను దేవుడు పిలిచి, ఇదిగో నా ప్రజలైన వారందరూ కూడా అక్కడ చాలా బాధ చెందుతున్నారు, వేదన పడుతున్నారు, వారిని ఆ దేశం నుంచి నువ్వు విడిపించడానికి ఇదిగో కొన్ని సూచక్రియలు, కొన్ని మహత్కార్యములు ఆ ఫరో ఎదుట నువ్వు చేసి నా ప్రజలను విడిపించాలని మోషే గారికి చెప్పినప్పుడు మోషే బయలుదేరి వెళ్ళి ఇదిగో ఆ ఆ దేశంలో కొన్ని తెగుళ్ళు, అనగా పది తెగుళ్ళు, ఒకదాని వెనకాల ఒకటి, ఒక తెగులు పంపించినప్పుడు ఆ తెగులు బట్టి ఇదిగో నా దేవుడే ఈ తెగులు పంపించాడు కాబట్టి దేవుని ప్రజలను మీరు విడిపించాలని ఫరోని అడిగినప్పుడు ఫరో అంగీకరించి వాళ్ళని పంపించడం. మరలా పట్ ఫరో హృదయం కఠినమైపోయి మరలా పంపించక పంపించనని మరలా పలకటం. అలాగా పది తెగుళ్ళు, కొన్ని సూచనలు, కొన్ని సూచక్రియలు, కొన్ని మహత్కార్యాలు ఆ దేశంలో జరిగినప్పుడు ఆ దేశస్తులకి, ఐగుప్తీయులకి, అలాగా అలాగే రాజుగారికి కూడా చాలా భయం కలిగింది. ఎందుకని అంటే, ఎందుకు అన్ని సూచక్రియలు చేశాడు, అన్ని మహత్కార్యాలు చేశాడంటే ఆ ప్రజలందరూ తెలుసుకునేటట్లుగా దేవుని కృప ఏంటో, దేవుడి యొక్క శక్తి ఏంటో, దేవుడి యొక్క ప్రేమ ఏంటో, లేకపోతే దేవుని యొక్క అనుభవం ఏంటో ఆ ప్రజలు తెలుసుకునేటట్లుగా దేవుడు ఆ తెగుళ్ళను పంపించి దేవుని యొక్క మహాశక్తిని ఆ ప్రజల్లో రుజువు చేయడానికి ఆ క్రియలు చేశాడు. అయితే అక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా భయం కలిగింది. జీవం గల దేవుడు ఇట్టి రీతిగా చేయగలరా, ఆయనే నిజమైన దేవుడని ఐగుప్తీయులందరూ కూడా తెలుసుకున్నారు. అంతేకాకుండా అక్కడ రాజు కూడా చాలా భయపడి ఆ ఇశ్రాయేలు ప్రజలను ఆ చెర నుంచి విడిపించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. నిజంగా దేవుడు ఈ దినాల్లో కూడా మన మధ్యన కూడా ఎన్నో సూచక్రియలు, ఎన్నో అద్భుతాలు, ఎన్నో కార్యాలు, స్వస్థ కార్యాలు జరిగిస్తూ ఉన్నాడు. దాన్ని బట్టి అన్యజనులు ఈ దినాన్ని దేవుడి యొద్దకు ఆకర్షింపబడటానికి దేవుడు కృప చూపుతున్నాడు. ఎందుకంటే దేవుడు గొప్ప దేవుడు, దేవుడు మహత్కార్యములు చేయగలిగిన దేవుడు. అయినప్పటికీ కూడా ప్రజలు విశ్వసించలేకపోతున్నారు. ఆయన యొక్క ప్రేమ, ఆయనలో ఉన్న శక్తి, ఆయనలో ఉన్నటువంటి దైవత్వం ఎంతోమంది గుర్తించలేకపోతున్నారు. కాబట్టి ఈ దినాల్లో అన్యజనుల మధ్య సూచక్రియలు, మహత్కార్యములు దేవుడు జరిగిస్తూ ఉన్నాడు. ఇగో మన మనకు దేవుడు దీవెన మందిరాన్ని ఇచ్చాడు. ఈ మందిరములో కూడా ప్రతి నెల మొదటి బుధవారం అనేక మంది అన్యజనులు వచ్చినప్పుడు వారి ఎదుట కూడా దేవుడు కొన్ని సూచనలు, కొన్ని అద్భుతాలు జరిగిస్తూ ఉన్నాడు. దానిని బట్టి వారికి ఆశ్చర్యం కలుగుతుంది. ఇదిగో దేవుడు నిజంగా గొప్ప దేవుడని ఈ దినాన్ని ఎంతోమంది దేవుని యొద్దకు ఆకర్షింపబడుతున్న పరిస్థితులు ఏర్పడుతున్నాయి. మనమే కాదు, ప్రపంచమంతటా, లోకమంతటా కూడా దేవుడు అనేక మంది దైవ సేవకుల్ని ఏర్పాటు చేసుకుని, ఎంతోమంది సువార్థికుల్ని, ప్రార్థనా పనుల్ని, ఉపదేశకుల్ని ఏర్పాటు చేసుకుని లోకమంతటా కూడా దేవుని యొక్క శక్తిని రుజువు చేసుకుంటూ ఎంతోమందిని దేవుని యొద్దకు ఆకర్షించబడే కృపను దేవుడు అనుగ్రహించాడు. దాని ద్వారా దేవుని యొక్క ప్రేమ ప్రజలు అర్థం చేసుకోగలుగుతున్నారు. ఈ దినాలలో అటువంటి సూచక్రియలు, అద్భుతాలు మన జీవితంలో, మన కుటుంబంలో కూడా ఎన్నో జరిగిస్తూ ఉన్నాడు. ఈ దినాన్ని మన కుటుంబంలో కూడా అనేక సూచక్రియలు చేయడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. నీవు నీ నీ జీవితంలో ఏ కార్యం కొరకు ఎదురు చూస్తున్నావు? ఏ మహత్కార్యం జరగాలని, ఏ సూచక్రియలు జరగాలని, ఏ అద్భుతం జరగాలని, ఏ స్వస్థత జరగాలని, నీ కుటుంబంలో ఏ కార్యం ఆగిపోయిందో దాని కొరకు నువ్వు ఎదురు చూస్తూ ఉన్నట్లయితే మరొకసారి దేవుడు నీకు తెలియజేస్తున్నది ఏంటంటే, ఇదిగో నా సూచక్రియలు, నా అద్భుతం, ఆనాడు ఐగుప్తు దేశంలో నేను చేసినటువంటి సూచనలు, అద్భుతాలను బట్టి ఆ ప్రజలు ఏ విధంగా భయపడ్డారు, ఈ దినాన్ని నీ జీవితంలో కూడా, నీ కుటుంబంలో కూడా నేను కార్యం చేయడానికి నేను దేవుడునై ఉన్నానని ఆయన సెలవిస్తున్నాడు. కాబట్టి ఆగిపోయిన నీ కార్యం ఏ ఏది ఏ సమస్య జరగకుండా ఆగిపోయిందో ఈ దినాన్ని ఆ కార్యం జరిగించడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. కాబట్టి ఈ వాగ్దానాన్ని నమ్మి, దేవా ఈ మహత్కార్యం, ఈ సూచక్రియ, ఈ అద్భుతం నా జీవితంలో జరిగించని మీరు ప్రార్థనలు ఏకీభించినట్లయితే దేవుడు ఈ దినాన్ని మీ కార్యం చేయబోతున్నాడు. మహిమ కలిగిన దేవా, ఈ దినాన్ని ఇదిగో ప్రభు మరొక వాగ్దానం మాకు ఇస్తున్నావు. అయా సూచక్రియలు, అద్భుతాలు ఆ దినాల్లో మోషే ద్వారా చేయించి ప్రభా ఐగుప్తీయుల్ని ప్రభా దేవా నాయన ఇదిగో ప్రభా నీవు నిజ దేవుడు అని గ్రహించేటట్లుగా చేసావు. అంతేకాదు ఇశ్రాయేలు ప్రజలు కూడా నువ్వు గొప్ప దేవుడు అని గ్రహించి నీ శక్తిని వారు కూడా అనుభవించడానికి కృప చూపించావు. ఇక ఈ వాగ్దానం ఏంటంటే నీ బిడ్డల జీవితంలో కూడా ఏ క్రియలు నాయన ఆగిపోయి ఉన్నాయో ప్రభా, వారికి ఏ ఆటంకాలు ఉన్నాయో ప్రభా, దేవా నన్ను ఏ కార్యం జరగకుండా వారు ఎదురు చూస్తూ ఉన్నారో ప్రభా, ఇది నా నీ వాగ్దానాన్ని నమ్మి నీ కార్యం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల జీవితంలో ప్రభా తప్పకుండా వారి ఆగిపోయినటువంటి కార్యము ప్రభా, అది ప్రభా ఉద్యోగమే కావచ్చు ప్రభా, సంతానమే కావచ్చు ప్రభా, ఆయా ఆర్థిక ఇబ్బందులే కావచ్చు, ఆయా లేమనకమే కావచ్చు ప్రభా, కుటుంబం నాయన ఇబ్బందులే కావచ్చు ప్రభా, అయ్యా రుణబంధకాలే కావచ్చు అయ్యా, ఇది నా యేసునామములో అవన్నీ తీర్చబడును గాక అని ప్రార్థిస్తున్నాను. అద్భుతం చేసి నీ నామానికి మహిమ తెచ్చుకునమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.